నువ్వు చెమ్మల్లో మూతలు ముక్కులు ఉంచుతాను.
ఏళ్ళ సొమ్ము తీసుకొని మూతికేసి పెరుకుతా నేను.
పెద్దది కొట్టు.
అది ఇంకా రాలే వచ్చే.
నైన్ త్రీ తొమ్మిది మూడు అవుతుంది. నాన్న ఇంకా రాలే, నాన్నే ఉంటాడు. లైక్ కొట్టండి, కామెంట్ కొట్టండి,
హాయ్ మహారాజు గారు, లైక్ thanks.
అందరికి.
నాకు తలకాయ నచ్చింది, నువ్వు వాడు దయచేసి అర్సా.
ఎందుకు
నువ్వు కుక్క చేటలు కుక్క ఎవరాలు పెడితే ఉంచుతాను. గాడిద నా కొడుకు.
నేను కొడతా లేత.
ఇల్లు తినబెట్టి పండబెట్టు.
బాలాజీ బాలాజీ గారు వచ్చినాడు చెప్తా. హాయ్
హాయ్ నైనా బాలాజీ గారు, బాగున్నారా? భోజనం చేశారా? తిన్నారా? తిన్నారా? నా చాన్నాళ్ళైంది, నేను కూడా లైవ్ పెట్టడం లేదు. ఈరోజు ఏమో రొంచేపు పెడదాంలేని పెట్టాము. బాగుండారా నాన్న? లైక్ కొట్టినందుకు thanks Balaji గారు.
ఫ్యాన్ వస్తుంది?
ఫ్యాన్ వద్దు, ఇంటే బా, నువ్వు ఇంటే పోరా.
హాయ్ హాయ్ అమ్మా అని పెట్టినాడు.
హాయ్ నాయనా.
తిన్నారమ్మా అని పెట్టినాడు.
మేము రాజు గారు కాదులే, ఇంకా తినలేదు నాన్న.
హాయ్ రాజీ గారు, బాగు బాగున్నారా?
ఇప్పుడే వ్యాపారం పోయి వచ్చినా కూర్చున్నా, ఏమో రెండుసేపు లైవ్ పెడదాంలేమ్మా అని లైవ్ పెట్టినా నాన్న. బాలాజీ గారు, మీరు తిన్నారా నాన్న భోజనం?
సమాధానం ఇయ్యలే.
చిన్నదనక చేసింది, పెద్దదన దాన్ని గుట్టు చేర్చాలి.
ఎంత
ఎవరో ఏదో పెట్టినారు,
చూడు మమ్మీ
చూచాదులే.
ఎలా ఉన్నావు? బాగున్నా.
దండిగా భాస్కర్ గారు చింతాకవ్వ ఎలా ఉన్నా?
వ్యాపారం బాగా జరిగదా
సుప్రియ అవధి లైవ్ వచ్చింది, ఓపెన్ చేయండి మా.
హాయ్ నాన్న భాస్కర్ గారు,
ఈరోజు?
ఆ పిన్ని
మాయన
బాగున్నాము.
కూడా చెప్పు.
సుధాకర్ బాబు హైటల్ కూడా
నువ్వు అరసాకు,
బిజీగా ఉన్నారా?
చూసిన నిన్ను బండి
సరేలే
ఏం బిజీ?
నిలబెట్టకుండా పోయినారు, అందుకు రాలేదు.
సర్లే సర్లే సుప్రి.
అరసాకు నువ్వు బా, మేము మూసుకోండి.
చింతాకవ్వ ఎలా ఉన్నావు? బాగున్నావు? వ్యాపారం బాగా జరిగిందా? ఈరోజు మొన్న సుధాకర్ బాబు హాస్పిటల్ కూడా బండి పెట్టుకుని ఉన్నావు. కలుద్దామని అనుకున్నాను, చూసిన నిన్ను తీసేసి చూసి నిన్ను బండి నిలబెట్టకుండా పోయినాను, అందుకు రాలేదు.
సరే నాన్న.
చూసినాడంట నిన్ను.
నేను బాగుండవు నాన్న. వ్యాపారం అదే ఒక రకంగా ఉంది నాయన. ఏం పెద్ద సరుకు తేడం లేదు, దండిగా తెచ్చే పోవడం లే, వ్యాపారం లేదు. సందల్లో బందల్లో ఇంచేపు తిరిగేది వచ్చేది, సాయంత్రం పూట అట పోయేది అమ్ముకొని వచ్చానా. ఏం చేస్తాం?
వచ్చి దోసకాయలు ఏ ఉంటే ఈ బండిలో తినేసి పోవాల్సింది నాన్న.
ఇరవై ఇరవై మూడు మంది వచ్చినారు లైవ్ చేయమని చెప్పి.
హాయ్ అండి, ఇరవై మూడు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగుండారా నాన్న? అందరూ బాగుండాలని నేను కూడా దేవుని కోరుకుంటున్నాను.
ఇరవై ఏడు
అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న
ముప్పై
అదో సుప్రి హాయ్ పెట్టింది చెప్తా.
లైకు కామెంటు చేయండి. అలాగనే మన ఛానల్ నచ్చితే సపోర్టు రండి.
లక్ష్మి.
హాయ్ మా సుప్రి, బాగుండవు తల్లి? బో తిన్నావమ్మా?
తిన్నావా అవ్వా?
నేను ఇంకా తినలేదమ్మా. అట్లనే అవ్వకు పిన్ని దాంట్లో అన్నిట్లలో లైవ్ కొట్టుమా
గోపాల్
ఏం
వచ్చిన.
దా అతను
వ్యాపారం ఎప్పుడు చేసే సీజన్ అంతా అయిపోయినాయి మామిడికాయలు ఇలాంటివి.
ఈరోజు వ్యాపారంలో ఏమంటే దోసకాయలు, కమలాకాయలు, సినాకాయలు, మామిడికాయలు వస్తున్నాయి నాన్న భాస్కర్ గారు. అదే ఇప్పుడు వచ్చే సీజన్ అయ్యే ఉండేది.
నిమ్మగా తెచ్చివి.
నేరేడు పండ్లు అయిపోయినాయి, అంజూరాలు వస్తున్నాయి ఇప్పుడు మళ్ళా. అవి చెప్తే వేసుకొని అమ్ముతాంట.
ఏ గంజి కాదు, నీళ్ళు ఉడుకుతా ఉంటాయి.
ఆఫ్ చేసిరమ్మ. సుప్రీ లైవ్ పిన్ని దాంట్లో కూడా కొట్టు. సూర్యమామకు చెప్పు లైవ్ కొట్టాలంటని. మా మనవరాలు, కూతురు, ఇంకో కూతురు అందరూ పామిడికి పోయినారు నాన్న. వాళ్ళంతా అక్కడ పోయి అక్కడ ఉన్నారు అందరు బిడ్డలు అందరూ. వాళ్ళ అన్నగారు ఉంటే వాళ్ళ అన్నగారిని సున్నికి పోయినారు. భోంచేసావు నాన్న భాస్కర్ గారు?
భోజ
వచ్చి మా బండికాడ నిలబడి ఏదన్నా పండ్లు ఏ ఉంటే తినేసి వెళ్ళిపోవద్దా నాయన భాస్కర్ గారు? నేనైతే కనుక్కోలేను, ఈడ చిన్న గానచావు ఫోటోలో గుర్తు రాదు.
ఏంది మా
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
అయిపోయినాయి హోంవర్క్లు, మళ్ళీ రాయిపో. ఎందుకు వచ్చినావు మళ్ళీ అంతలోకి?
నువ్వు హోంవర్క్ రాయాకమే, బయటికి ఇంటికి తిరుగుతాండు సంత. మళ్ళీ పద్దెన లేచి బడి పోయేటప్పుడు ఏడ్చాండు. రేయ్ పను
ఏ నేను దానికోసం ఎతుకులాడుతానంటే
తింగంత వైనికి జరుగు.
నేతగా ఇట్లా చెయ్యి.
నువ్వు మాకేమొద్దు పో,
నువ్వే నాకే ముద్దు పో.
తిప్ప పక్కవా తగలాకున్నాను.
దీపా నేను తల్లినా కదా.
భాస్కర్ గారు ఈయన ఇచ్చా సాక్కుంటావా నాన్న? ఇంత మాకు తలకాయ నచ్చింది.
నలభై ఒక్క మంది
హాయ్ అండి, నలభై ఒక్క మంది చూస్తున్నారు.
ఒక్క అరవై ఒకటి మంది ఒక్క
అందరూ భోంచేశారా? అందరూ భోంచేశారా, తిన్నారా, బాగుండారా నాన్న? బాగుండాలని నేను కూడా ఆ దేవుని కోరుకుంటూ అందరినీ అందరి మీద ప్రార్థించుకుంటూ ఉంటాను. అలాగనే మన ఛానల్ నచ్చితే చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ కూడా రండి ప్లీజ్ అందరూ.
నేను చూడలేను. బాయ్ బాయ్ భాస్కర్ అంకుల్. తుప్పిరి తుప్పిరి, నువ్వు తిన్నావా బాగా కడుపు నిండా?
అవి నర్సాగు. హాయ్ అండి, నలభై నలుగురు ఉన్నారు, పద్దెనిమిది మంది. వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళకు ఒక్కరోజు పెట్టి రాకుండా.
నేను పోతున్నా. అవి మీరు రాసుకుంటాను ఇత.
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మే అర్చాకండి, మే ఏమని అరుస్తున్నారు? హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్ని వాళ్ళ ఆయనకు ఫోన్ చేచ్చక్కదే.
ఎంత గట్టిగా అరుచుంటాడు. I mean తలకాయ మీద గుద్ది పోయినాడు.
ఎవరో వచ్చినారు చూడు, లైక్
ఎవరు రాలే, నేనే కామెంట్ చేసిపోయింది.
నాలుగు లైక్లు అయినాయి. హాయ్ అండి, పదకొండు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా నాన్న? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను ప్లీజ్.
లైవ్ అయిపోయింది, కాళ్ళు చేతితో ఉంచుతా ఖచ్చితంగా.
ఏమన్నా లైవ్ పెట్టి ఏమన్నా. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
వెంకీ గారు హాయ్ అని చెప్పుతా.
హాయ్ నాయనా వెంకీ గారు, బాగున్నారా?
ఎవరేమన్నారా కుక్క?
భోజనం చేసినారా నాయనా పెంకీ గారు? భోజనం చేశారా? తిన్నారా? అందరూ బాగున్నారా నాన్న? బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. అలానే ఛానల్ నచ్చితే చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడు వాడు యాడికి ఆడికి దూరుతున్నాడో ఎక్కడెక్కడ పోతా. ఈ నుంచి అట్ని అందుకొని మంచం అట్నే ఆనిచ్చి కొడతా చూడవని. వైరు పన్న పెరకాల.
ఏమన్నా చేసి
నువ్వు వాటికి ఎందుకు దూరుతున్నావు?
నన్ను అర్థం చేయగలనా?
మీ నాయన్ని పిలుచుకొని వచ్చా ఈయన్నే మామూలు. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. శివమ్మ గారు, నాని గారు, వరలక్ష్మి గారు, రాజు గారు, శ్రీనివాసులు గారు అంతా ఎక్కడున్నారో రండి. శివమ్మ గారు అంతా లైవ్ లేకి రండి ప్లీజ్. భాస్కర్ గారు వచ్చి పోయారు లైవ్ లేకి. ఇంకొకరు ఇప్పుడు వచ్చిన వాళ్ళు
వెంకీ గారు.
వెంకీ గారు వచ్చారు. అందరూ లైవ్ లేకి రండి ప్లీజ్. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. రా మీ కాడ ఉప్పేనా చెప్పరా?
నా పైన తెస్తాను.
హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి. ఓ పేపర్
పేపరా బుక్ చేశాను.
ఏందన్న పాతది ఎవరు
ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి. అలా కాదు,
సాకు నువ్వు.
ప్లేస్ కదా.
మమ్మీ, అన్నం పెట్టు, అవి ఇడ్లీ పెట్టుకొని తింటా.
నేను వచ్చి పెడతా, అందరం తిందాం.
నాన్న
నాన్న వస్తాడు, ఐదు నిమిషాలు.
నాన్న ఇంట్లోనే తింటాడు కదా, నాన్న ఇంట్లోనే పడుకుంటాడు కదా.
నువ్వు ఐదు నిమిషాలు అరసకుండా ఉండు. అయిపోయిందా?
హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీళ్ళు ముంచుకొని ప్లేట్లు పెట్టుకోపని నేను వచ్చి పెడతా.
ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి.
వెతుక్కునే ప్రయత్నం చేయకు. నీకేం చెప్పినా గణేష్?
ఉంది.
ప్లేట్లు నీళ్ళు తెచ్చుకోండి అని చెప్పిన.
నీ మైండ్ సెట్ అంత పాడు. ఒకసారి చెప్తే కడుపు అన్నమే.
హాయ్ అండి, లైవ్లో ఇద్దరున్నారు, అందరూ భోంచేశారా? అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
తొందరగా నీళ్ళు వేసుకోకండి. ఆ చిన్న ప్లేట్, చిన్న ప్లేట్ నాది. ఐదు ఉన్నాయి. నీళ్ళు తెచ్చుకొని కూర్చో. నీళ్ళు అందరూ తెచ్చుకో. గొంతులో పడతాను ముందర. మళ్ళీ నా నీళ్ళు అడుగుతావు.
ఏదంటారా? నీ ఇడ్లీ వద్దు నాకేమొద్దు.
చాలా
అది ఇరవై మంది చూస్తున్నారు లైక్ చేయమని చెప్పు.
హాయ్ అండి, ఇరవై మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా నాన్న? ఇరవై మంది ఉన్నారు, పద్దెనిమిది మంది ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా నాన్న? అలాగనే ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి నాన్న, ప్లీజ్. లైక్ కొట్టండి, లైక్ కొట్టండి ప్లీజ్. సౌదీ వాళ్లకు, కువైట్ వాళ్ళకు, హిందీ వాళ్లకు, అరబీ వాళ్ళకు అందరికీ లైకులు చేస్తా. మళ్ళీ నాకెందుకు చేయరు? మఖం వాళ్ళు కూడా చదువుకుంటా అని ఇచ్చుకుంటూ ఉండే వాళ్ళకు కూడా లైకు కొడతా నేను. అదే పనిగా సౌదీ వాళ్ళకు, అరబీ వాళ్ళకు, కువైట్ వాళ్ళకు, హిందీ వాళ్ళకు, మకాంలో అల్లా ఇచ్చే వాళ్ళకు అందరికీ లైకులు కొడతా. మళ్ళీ నాకెందుకు లైకులు కొట్టలేదు? వీళ్ళంతా ఎక్కడ వినారో? వరి నాట్లు వేసేవాళ్ళు, వరి నాట్లు ఎన్నిలే వరి నాట్లు వేసేవాళ్ళు, చేలల్లో పనులు చేసేవాళ్ళు, అంతా గ్రూపుగా కూర్చొని భోజనాలు చేసేవాళ్ళు, పట్టలో వరి నాటు అంతా పట్టలో పరుచుకొని భూమి మీద ఈడ్చుకుంటూ పోయే వాళ్ళకు, సేద్యాలు చేసే వాళ్ళకు, మన రైతు కష్టం చేసే వాళ్ళందరికీ లైకులు కొడతా.
అక్క బయట అందరు ఇంటారు సన్నగా వస్తున్నాయి.
మళ్ళీ నాకెందుకు లైకులు కొట్టలేదు వీళ్ళంతా? నేనేమో అందరికీ వ్యాపారం కూడా కూర్చొని అందరికీ లైకులు కొడతానే పోతా. నాకైతే ఒక్కరు లైకులు ఇచ్చే వాళ్ళే లేరు. మేము ఎట్లా కష్టపడి పనులు చేస్తున్నామో వాళ్ళు కూడా మన వాళ్ళే. అంత కష్టం, మనం అంత కష్టం చేసుకునే వాళ్ళం కదా. మన వాళ్ళకి అందరికీ లైకులు కొట్టాలని నేను అందరికీ లైకులు కొడతా. ఎనుములు యాసంగా ఉండే వాళ్ళు కూడా లైవ్లో వస్తున్నారు. అందరూ పాలు పిండుకున్నాము, ఈరోజు గడ్డి వేయించినాము అన్నీ చెప్తా అంటారు. అందరికీ లైకులు ఇస్తానే వస్తుంట. నాకైతే ఒక్కరు కూడా లైక్ ఇయ్యరు. నేను వ్యాపారం కాడ కూర్చొని అందరివి చూసుకుంటా లైకులు కొడతానే ఉంటా. మళ్ళా ప్లీజ్ లైకులు కొట్టండి, లైకులు కొట్టండి.
ఏమో కామెంట్ రాకుంటే.
నాకు వాళ్ళు వీళ్ళు అనేది ఏం లేదు. మన లాంటి వాళ్ళంతా రైతు పని చేసుకుంటే వాళ్ళందరికీ నేను లైకులు ఇస్తానే పోతాంటా, లైకులు కొడతానే ఉంటా. వ్యాపారం కాడ కూర్చొని అందరికీ చూసినప్పుడల్లా లైకులు అందరికీ ఇస్తానే వస్తా ఉంటా. చూసుకోండి ఒక్కసారి నా ఫోటో కూడా, నేను లైకులు కొడతానా లేదా అనేది అర్థం చేసుకోండి. మీరు కూడా నాకు లైకులు కొట్టండి ప్లీజ్. సౌదీ అరబీ కువైట్ వాళ్ళు, హిందీ వాళ్ళకు, మన నువ్వు రైతు యాసంగం చేసే వాళ్ళు మొత్తం అందరికీ లైకులు కొడతానే ఉంటా. నాకు చదువు రాకపోయినా ఏలు గుర్తు కొడతానే వస్తా. హాయ్ అండి, నలుగురున్నారు లైవ్లో. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ అలాగనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయమని కోరుకుంటున్నాను.
ఉమ్మే కంచు.
ప్లీజ్ అందరూ లైకులు చేయండి. ఎవరో ఒకరు వచ్చినారు చిన్ని. ప్లీజ్ ఆరు మంది ఐదు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా నాన్న? అందరూ బాగుండాలని కోరుకుంటూ అలాగనే ఛానల్ నచ్చితే చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి అందరూ. నా ఛానల్ అందరూ చూడండి, అందరూ చూసి అర్థం చేసుకోండి పెద్ద ఆమె ఎందుకు అడుగుతుంది అని. మనలాంటి కష్టం చేసుకునే వాళ్ళంతా ఒకరికొకరు సాయంగా లైకులు చేసుకోవాలని కోరుకుంటున్నాను. మన లాంటి పనులు చేసుకునే వాళ్ళంతా అందరూ బాగా లైకులు చేసి ఒకరికొకరు సాయంగా సాయపడి లైకులు చేసుకోవాలని కోరుకుంటున్నాను. హాయ్ అండి, ఐదు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా, తిన్నారా, బాగున్నారా? బాగుండాలని నేను కూడా దేవుని కోరుకుంటున్నాను. మన ఛానల్లో వచ్చే వాళ్ళంతా ఎప్పటికీ సంతోషంగా బాగుండాలని నేను కోరుకుంటున్నాను, నిండు మనసుతో కోరుకుంటున్నాను. అలాగనే మన ఛానల్ నచ్చితే చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ మా వరలక్ష్మి గారు, బాగున్నారా? భోజనం చేశారా, తిన్నారా తల్లి? శివ
తొమ్మిదో లైక్ చేసిందంట. తొమ్మిదో లైక్ చేసిన అని పెట్టింది.
పది వచ్చింది. శివ వరలక్ష్మే కదూ?
వరలక్ష్మి అక్క తొమ్మిదో లైక్ చేసింది.
అదే వల్ల.
భోజనం చేసాం అమ్మ.
Thanks మా. మేము ఇంకా తినలేదు మా, వ్యాపారానికి పోయి వచ్చి కూర్చొని లైవ్ చూస్తున్నా. చాలా లైన్ తట్టుకోపెట్టాక అని పెట్టాను. బాగున్నావా తల్లి? భోంచేశారమ్మా? హాయ్ అండి, ఏడు మంది లైవ్లో ఉన్నారు. అందరూ భోంచేశారా? అందరూ భోంచేసి తిన్నారా? కూర్చొని హ్యాపీగా చూడండి, మన లైవ్ చూడండి. మన ఛానల్ నచ్చినట్టయితే చిన్న లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అందరూ. నాని గారు, శివమ్మ గారు, నాగేశ్ గారు ఇంకా రాలేదు లైవ్ లేకి. ఆయన నా శ్రీనివాసులు గారు బాగున్నారా నాన్న?
శ్రీనివాసులు గారు
భోజనం తిన్నావా నాన్న?
భోజనం చేసామమ్మ అని పెట్టినాడు. చేసినారమ్మ అని పెట్టినాడు.
ఇంకా మేము చేయలేదు నాన్న, ఇప్పుడే వ్యాపారానికి పోయి వచ్చి కూర్చొని లైవ్ చేస్తున్నా. ఈ నడం సరిగా లైవ్ పెట్టలేదని చేస్తున్నా. మీరు భోంచేశారా నాన్న? తిన్నారా శ్రీనివాసులు గారు? వరలక్ష్మి అమ్మ ఏందో పెట్టింది.
బాగున్నామమ్మ, భోజనం చేసామమ్మ.
Thanks మా, మీరు తినేందుకు చాలా thanks. Time అయిపోయింది. నేనంటే వ్యాపారం వచ్చి ఎట్టయినా మాకు పది పదిన్నర అవుతుంది తినేలకు. మీరు తిన్నారా నాన్న శ్రీనివాసులు గారు? బాగుండారా నాన్న? హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి. శ్రీనివాసులు గారు మీరు కూడా లైక్ కొట్టండి. నలుగురున్నారు లైవ్లో, నలుగురు నాలుగు లైకులు ఇచ్చేసాలు నాన్న. అందరూ లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
ఏంది వద్దా? వద్దకుంటే అట్టే పెట్టి చేయకడుకోపు.
మే అర్చంటారా రావాలన్నా నేను ఇంటికి?
కాదు తనుషా, కొలా కింద పోయి కడుక్కోపు.
నోరు మూసుకొని చేయగడుకోపండి. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీనివాసులు గారు
ఇన్ని రోజులు లైవ్ చేయలేదు ఎందుకమ్మా?
ఏనన్నా వ్యాపారాన్ని పోయి చాలకు తొమ్మిది అవుతుంది, అన్నీ పెట్టుకుంటే వాళ్ళకు పది పదిన్నర అవుతుంది. తెల్లారితనం మూడు గంటలకే మళ్ళీ మార్కెట్కు లేచిపోవాలి. నిద్ర తక్కువై నడవంత ఆరోగ్యంగా బాగాలేకుంటే నేనే లైవ్ పెట్టలేదు నాన్న నడవన. చిన్ని
ఓ
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
రాలే. శ్రీనివాసులు గారు పెట్టినది ఇంకా
సరే వరలక్ష్మి గారు, శ్రీనివాసులు గారు,
మసకలు మసకలు వచ్చింది.
లైవ్లో ఉండే వాళ్ళందరికీ బాయ్ నాన్న. మేము కొంత భోజనం తిని పండుకుంటాం. మళ్ళీ తెల్లారుజాము మూడుకు మార్కెట్కి వెళ్ళాలి. ఏమనుకోవద్దు ప్లీజ్. అందరికీ bye, good night. Bye Varalakshmi, bye నాన్న. శ్రీనివాసులు గారు గుడ్ నైట్ నాన్న.